సో ఫ్రెండ్స్ని కూడా మనం చూసి చేసుకోవాలి. దొంగలు కూడా ఉంటారు స్నేహితుల ముసుగులో. దొంగలు, మనల్ని అవమానించే వాళ్ళు, లేదంటే యూటిలైజ్ చేసుకునే వాళ్ళు, మన డబ్బుని కాజేసే వాళ్ళు చాలామంది ఉంటారు. మన అమాయకత్వాన్ని కూడా వాళ్ళు క్యాష్ చేసుకొని స్నేహం ముసుగులో చేసేవాళ్ళు కొంతమంది. బట్ స్నేహానికి చాలా విలువ ఉందండి. ఇలాంటి వాళ్ళ వల్ల స్నేహం అనే దాని మాట అర్థం మారిపోతుంది. సో నేను విన్నది మీకు చెప్తాను. ఆల్రెడీ ఇది న్యూస్లో కూడా వచ్చింది. సో ప్రజెంట్ అయితే నేను వడ చేద్దామని చెప్పి శనగపప్పు అంతా రెడీ చేసుకున్నా. ఆడవాళ్ళే ఎందుకు ఇంత అమాయకంగా ఉంటారో నాకు అర్థం కావట్లేదండి. ఎన్నో ఇన్సిడెంట్లు చూస్తున్నారు, ఎన్నో చూస్తున్నారు. స్నేహం ముసుగులో దొంగలు ఉంటారు, జాగ్రత్త. మీ క్యాష్ మీ క్యాష్ని కాజేయటానికి ఉంటారు, మీ అమాయకత్వాన్ని క్యాష్ చేసుకోవాలనుకుంటారు. ఏ విధంగా అయినా మిమ్మల్ని ఉపయోగించుకునే వాళ్ళు కొంతమంది ఉంటారు. అది స్నేహానికి ఒక మచ్చ. స్నేహం అంటే పవిత్రమైనది, ఎలాంటిది ఆశించనిది. కానీ ఇవాళ రేపు ఎట్లా ఉందంటే, ఈ ఇన్సిడెంట్ న్యూస్లో కూడా వచ్చింది. ఇన్సిడెంట్ చూసి నాకు అనిపిస్తుంది, స్నేహం కూడా చూసి చేయాలి, సమవుజ్జీలతో చేయాలి, పాజిటివ్ థింకింగ్ వాళ్ళతో చేయాలి, ఇలాంటి వాళ్ళతో చేయకూడదు అని ఈ వీడియో నేను చేస్తున్నా. సో నాకు ఇప్పుడే టాపిక్ చెప్పాలనిపించింది. యాక్చువల్గా వడలు చేస్తున్నా. వడలు చేసుకుంటూ మధ్య మధ్యలో నేను ఈ వీడియో అనేది, అంటే నాకు ఇప్పుడు కంటెంట్ వచ్చింది. ఒక యూట్యూబ్ చేయాలి అంటే కనుక బాగా తయారై రెడీ అయ్యి చేసేసరికి మేము కంటెంట్ క్రియేటర్స్. మాలాంటి వాళ్ళు ఏంటి అంటే రెడీ అయ్యి చేసేసరికి మాకు ఆ ఫ్లోలో వచ్చేదంతా మర్చిపోతాం. అందుకని నా కాన్సెప్ట్ ఏంటంటే, నాకు టిక్టాక్లో కూడా సిఐడి త్రిబుల్ జీరో కొట్టండి, టిక్టాక్లో కూడా one point two million followers, only awareness. నేనేం రెడీ అయ్యేదాన్ని కాదు, చేసేదాన్ని కాదు. యాక్టింగ్ ప్యాషన్ కొంచెం ఉంది, బట్ ఏంటంటే ఎలా ఉండేదో అలానే పెట్టేసేదాన్ని. ఎందుకంటే కంటెంట్ క్రియేటర్స్ ఎప్పుడు మనం ఏదో రాసుకొని చెప్పటం అలా ఉండదండి, ఫ్లోలో చెప్పేస్తాం అనమాట. సో ఇవాళ విషయం ఏంటి అంటే, న్యూస్లో కూడా వచ్చింది, అమ్మాయిలు మాత్రం ఇంత అమాయకంగా ఉండకూడదండి, కొంచెం నేర్చుకోండి. అట్లీస్ట్ ఇట్లాంటి వీడియోల ద్వారా అవేర్నెస్ అనేది క్రియేట్ చేద్దామని నేను చూస్తున్నా. సో ఒక అమ్మాయితో ఫ్రెండ్షిప్ అయింది. ఎక్కడ ఎక్కడో గుడికి వెళ్తానో ఎక్కడికి వెళ్తానో ఏదో బయటకు వెళ్తే ఫ్రెండ్షిప్ చేసింది. చేసిన తర్వాత అమ్మాయి సాఫ్ట్వేర్ ఇంజనీర్, ఈ అమ్మాయి ఏమో హౌస్ వైఫ్. రోజు మాట్లాడుకునే వాళ్ళు చేసేవాళ్ళు అంతా ఈ అమ్మాయి సంగతులన్నీ అమ్మాయికి తెలిసింది. ఓకేనా? ఆ ఏం తెలిసింది అనేది కూడా నేను వీడియోలో చెప్తా. మొత్తం చెప్ చెప్పుకున్నారు. సో ఫ్రెండ్షిప్ అన్నాక నమ్ముతారు కదా, అన్నీ చెప్పింది. చెప్పిన తర్వాత కాన్ఫిడెన్షియల్ విషయాలు అంటే కీస్ ఎక్కడ దాయాలి ఇలాంటివి కూడా చెప్పుకుంటారండి ఎవరన్నా? పాస్వర్డ్స్ ఇవి కూడా చెప్పుకుంటారా ఎవరన్నా? ఇంత అమాయకంగా ఉంటే ఎట్ట బతుకుతారమ్మా అసలు మీరు, నాకు అర్థం కాదు.
అసలు అయితే ఏమైందంటే ఫ్రెండ్షిప్ చేసింది. ఫ్రెండ్షిప్ చేసినాక అమ్మాయి సాఫ్ట్వేర్ ఇంజనీరు. కొన్ని రోజులు అయినాక మీ ఇల్లు దగ్గర కదా మా ఆఫీస్కి అని చెప్పి మధ్యాహ్నం పూట రావటం మొదలుపెట్టింది. వాష్రూమ్కి వెళ్ళాలి అని చెప్పి అట్లనే వచ్చి కొంతసేపు మాట్లాడి వెళ్ళిపోయేది. సో కొన్ని రోజులు అయినాక వాష్రూమ్కి వెళ్ళాలని చెప్పి బట్టలు తెచ్చుకునేది ఒకటి. ఎందుకు అంటే మా ఇళ్ళల్లో వాష్రూమ్కి వెళ్తే ఖచ్చితంగా స్నానం చేసి బట్టలు వేసుకోవాలంటే ఏముంది దాంట్లో, బెడ్రూమ్లోకి వెళ్ళి స్నానం చేయంటే రోజు స్నానం బట్టలు ఇవన్నీ అంటే ఎంతసేపు పడుతుంది, హాఫ్ అన్ అవర్కి బయటకు వచ్చేది. క్యాజువల్ అనుకునేది. అంతా అయిపోయింది. అంత గమనించినాక ఈ అమ్మాయి గమనించింది ఏంటి అంటే బీరువాలో నగలు ఒక్కొక్కటి మిస్ అవుతున్నాయి. మళ్ళీ ఒక్కసారి తీస్తే అనుమానం వస్తుంది కదా, చిన్న చిన్నవి చిన్న చిన్నవి చిన్న చిన్నవి వచ్చినప్పుడల్లా. సో వీళ్ళ ఫస్ట్లో నేను అన్నా కదా ఈ అమ్మాయి విషయాలన్నీ చెప్పేసిందని, నేనేం బీరువా కీస్ వేయను, ఆడ పడేస్తాను, నాకు మతిమరుపు ఎక్కువ, అందుకనే ఆ ర్యాక్లో పెట్టుకోమంటాడు మా ఆయన. ఇలా క్యాజువల్గా చెప్పిన విషయాన్ని అమ్మాయి క్యాచ్ చేసేసింది. అంటేనే ఫలానా చోట ఈ అమ్మాయి బీరువా కీస్ పెడుతుంది అని కూడా తెలిసిపోయింది అనమాట. ఈ అమ్మాయి ఏదో క్యాజువల్గా చెప్పింది, అమ్మాయి క్యాచ్ చేసేసింది. స్నానానికని వచ్చి, అసలు ఎవడైనా వాష్రూమ్కి ఇంకోళ్ళ ఇంటికి వచ్చి స్నానం చేస్తారా అండి? మా ఆచారాలు ఇట్లా, మా ఆచారాలు అట్లా అంటే పిచ్చమొక్క అమాయకురాలుగా నమ్మేసింది. మరి ఆ గొర్రె కసాయివాడిని నమ్ముతుంది, అట్లాగే ఉంది ఇది కూడా. సో చాలా ఇంటెలిజెంట్ ఫెలో అమ్మాయి, ఈ అమ్మాయి అమాయకురాలు. పాపం అన్నీ చెప్పుకునేసరికి ఎక్కడెక్కడ ఏ కీస్ ఉన్నాయో అన్నీ చెప్పేసింది. కానీ అది పోతున్నట్టు కూడా కనిపెట్టలేకపోయింది. ఆ బీరువా కూడా నిదానంగా తీయటం, సౌండ్ రాకుండా, లేకపోతే మరి బాత్రూంలో బాగా ట్యాప్ వదిలిపెట్టి అట్లా ఏదో కానీ అమ్మాయి అసలు ఈ అమ్మాయికి అనుమానం రాకుండా చాలా నగలు కాజేసింది. ఆ అమ్మాయి కూడా అన్నీ బీరువాలో పెట్టుకోవటం ఎందుకు? సో బంగారం మొత్తం లాకర్లో పెట్టుకోండి. ఎంత ఖర్చు అవుతుంది, డిపాజిట్ చేయాలంట అదంట అంటే ఒక బంగారు నగ ఎంత ఖరీదండి, ఇళ్లల్లో అస్సలు పెట్టుకోకూడదు. ఇంకా యూట్యూబర్స్ ఏంటంటే నా నగలు ఇవి, నా నగలు అవి, తర్వాత ఇగో మామూలుగా నేను కూడా హోమ్ టూర్ చేస్తా, ఎంత క్లియర్గా చేస్తారంటే ఈ విధంగా దొంగోడు రావచ్చు, ఈ విధంగా దొంగోడు వచ్చి డైరెక్ట్ మా బీరువాలో ఈ నగలు ఎన్ని నగలు ఉన్నాయి కూడా చూపిస్తుంది కదా ఆవిడ. నేను ఇది కొనుక్కున్నా, నేను ఈ నగ కొనుక్కున్నా. అసలు ప్రతిదీ పెద్ద పెద్ద సెట్లు కొనుక్కున్నప్పుడు ఎంత భయం అండి యూట్యూబ్లో పెడితే. ఏం పెట్టాలి యూట్యూబ్లో, సీక్రసీ ఉంటుంది, ప్రైవసీ ఉంటుంది, ఏం పెట్టకూడదు అని మనం నేర్చుకోవాలి ఫస్ట్. హోమ్ టూర్ చేసినా కానీ మనం ఎలా చేయాలంటే చాలా కేర్ఫుల్గా చేయాలి. ఏ టైంలో ఇంట్లో వాళ్ళు ఉంటారు, ఏ టైంలో ఉండరు, ఇవన్నీ అక్కడ అవసరమా? మా ఇంట్లో ఇంతమంది ఉంటారు, మేము ఇంతమంది కలిసి ఉంటాము, మా వారు తొమ్మిదింటి నుంచి ఐదింటి వరకు ఉండరు ఇంట్లో, నేను ఒక్కదాన్నే ఉంటా, ఈ తలుపు వేసుకోను. ఏందండి ఇవి, మనమే హింట్ ఇచ్చేస్తున్నాము. వాళ్ళు వచ్చి దొంగతనం చేయక ఏం చేస్తారు? ఈ పిల్ల విషయంలో కూడా అదే జరిగింది. ఓకేనా? మంచిగా కీస్ ఎక్కడున్నాయి, అవి ఎక్కడున్నాయి, ఇవి ఎక్కడున్నాయి అన్నీ చెప్పేసింది.
అందుకనే నేను ఎప్పుడు కూడా నగలు గిగలు అవన్నీ పోస్ట్ చేయను, ఎందుకంటే ఇంట్లో పెట్టుకోం కదా, పెట్టి ఏం ఉపయోగం వ్యూస్ కోసం. నేను చిన్నది ఏదో నేను నేను ఏది చూపించానో నల్లపూసల గొలుసు చిన్న చూపించా, అంటే అది ఎట్లా ఎస్టిమేట్ చేయాలి ఏంటి అన్న విషయంలో నేను చూపించా, ఇది తీసుకున్నానండి అని. బోల్డ్ కొనుక్కుంటాం, అన్నీ తీసుకెళ్ళి యూట్యూబ్లో పెడతారా? పర్సనల్ విషయాలన్నీ తీసుకెళ్ళి యూట్యూబ్లో పెడతారా? ఇది పెట్టేవాళ్ళు లేడీస్ ఆలోచించండి, అమాయకంగా ఉండకండి అమ్మా. దీనివల్ల ఎంతో డేంజర్ జరుగుతుంది. మన గోల్డ్ అంతా చూపించటం, సిల్వర్ అంతా చూపించటం, ఎక్కడ పెడతామో చూపించటం అవసరం లేదు. ఇవన్నీ కోరి కొని తెచ్చుకుంటున్నట్టే కష్టాలు. ఇప్పుడు ఈఎంఐ విషయంలో అలాగే జరిగింది. ఎందుకు చూపించుకోవాలి అన్నీ? సెక్యూరిటీ ప్రాబ్లం అవుతుంది కదా. మంచిగా నేను ఆడ పడేస్తాను, నాకు అసలు శ్రద్ధ లేదు, అది లేదు, ఇది మాటల మధ్యలో ఆ కీస్ ఎక్కడ ఉన్నాయనేది కనిపెట్టేసింది అమ్మాయి. మొత్తం అంతా గోల్డ్ ఎత్తుకుపోయినాక ఎప్పుడుకో ఒక నెలకు అట్లా డౌట్ వచ్చి కంప్లైంట్ చేసి పట్టుకున్నారు. గోల్డ్ అయితే దొరికింది, ఆ అమ్మాయి ఒప్పుకుంది కాజేశానని, ఇది న్యూస్లో వచ్చింది. కానీ ఏ చిన్న చిన్న ఆ అమ్మాయికి తెలియకుండా కాజేసినవి ఉంటే అవి ఏం చేసేది? అసలు అమ్మాయి అక్కడి నుంచి వెళ్ళిపోయి ఉంటే ఏం చేసేది? దొరికినాయి కాబట్టి సంతోషం, దొరకకపోతే నేను తీయలేదని అంటే అమ్మాయి అసలు అమ్మాయి అక్కడి నుంచి ట్రాన్స్ఫర్ అయ్యి వెళ్ళిపోతే, బోల్డ్ నగలు కాజేసినందుకు వాంటెడ్లీ వెళ్ళిపోతే ఏం చేసేది? అందుకే ఆడవాళ్ళు తెలివిగా ఉండాలండి ఇప్పుడు, ఓకేనా? సరే ఫ్రెండ్స్, చాలా నాకు నా వీడియోస్ మంచిగా మూవ్ అవుతున్నాయి, బాగా హెల్ప్ చేస్తున్నారు, thank you. అప్పుడప్పుడు ఎప్పుడైనా కంటెంట్ చేయాలంటే ఇలా వచ్చేస్తుంటా, రెడీ కాకుండా ఏమనుకోకండి. Thank you so much. Me Jyothi.